హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. నాలుగో రోజు దేవి శరన్నవరాత్రులో నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి అమ్మవారు సెప్టెంబర్ 25, 2025 గురువారం, చవితి తిథి, స్వాతి నక్షత్రం. చవితి తిథి వృద్ధి జరుగుతుంది కాబట్టి చవితి తిథి మనకి 2 రోజులైతే రాబోతుందండి. ఈ తేదీనే కొత్తగా అమ్మవారి అవతారాన్ని అయితే చేర్చుతారు. ఆ అమ్మవారి అవతారం ఏంటంటే దేవి శరన్నవరాత్రులలో నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారండి. ఈ కాత్యాయని అమ్మవారికి చీర పసుపు రంగు కానీ ఎరుపు రంగు చీర అయినా సమర్పించవచ్చు. పూలు ఎర్రని మందార పూలు లేదా మల్లెపూలు సమర్పించవచ్చండి పూజలో. నైవేద్యం పాయసం లేదా రవ్వ కేసరి లేదా తేనె, మీ శక్తి కొలది ఏదైనా ఒక నైవేద్యం చేసుకొని సమర్పించండి. స్తోత్రాలు కాత్యాయని స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకోవచ్చండి. వీలు కాని పక్షంలో చదవలేని వారు ఓం శ్రీ కాత్యాయని దేవి అయి నమః, ఓం శ్రీ కాత్యాయని దేవి అయి నమః, ఓం శ్రీ కాత్యాయని దేవి అయి నమః. ఈ అమ్మవారిని పూజించడం వలన ధైర్యం, విశ్వాసం, విజయం, పెళ్లి కాని వారికి శీఘ్ర వివాహం జరుగుతుందండి. ఈరోజు చేయవలసిన దానం వచ్చేసి ఉలువలు, ఎరుపు లేదా బూడిద రంగు బట్టలు పండితులకు కానీ లేదా పేదవారికి దానం చేస్తే చాలా మంచిదండి. బట్టలు అనగానే మనం వాడినే కాదండి. బట్టలు అనగానే కొత్త వస్త్రాలు ఇస్తే మంచిదండి పండితులకు కానీ లేని వారికి. ఇలా చేస్తే ఈరోజు దానం చాలా మంచిదండి. ఇంకొకటి కాత్యాయని దేవి గురించి వచ్చింది కాబట్టి ఒకటి చెప్తున్నానండి. కాత్యాయని వ్రతం అని ఉంటుంది. నేను అది ఈ నవరాత్రులు సిరీస్ కంప్లీట్ అయ్యాక, వీడియోస్ ఉన్నాయి కదా, డే 9, డే 11 వరకు కంప్లీట్ అయ్యాక నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కాత్యాయని వ్రతం వీడియో చేస్తానండి. ఈ వ్రతం చిన్నగా జస్ట్ సింపుల్గా చెప్తున్నాను. కాత్యాయని వ్రతం ఎలా చేయాలంటే 7 మంగళవారాలు చేసుకుంటారండి జనరల్గా. పెళ్ళి కాని వాళ్ళు అతి శీఘ్రంగా కావడానికి చేసుకోవచ్చు, లేదా ఒక మంచి హస్బెండ్ ఆర్ మంచి వైఫ్ రావడానికి ఈ వ్రతం చేసుకుంటారండి. ఈ వ్రతం చేసుకున్నాక 7 వ్రత పుస్తకాలను మరియు తాంబూలాలను పుణ్యస్త్రీలకు దానంగా ఇవ్వచ్చండి. ఆర్థిక స్తోమత లేనివారు, వ్రతం ఆచరించలేని వారు 7 వివాహం కాని కన్యలకు 7 వ్రత పుస్తకాలను కూడా ఇస్తే చాలా మంచిదండి. నేను నియమాలు అన్నీ, పూజా విధానం నియమాలు అన్నీ నేను వచ్చే వీడియోలో చెప్తానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.